హాయ్ హాయ్ హలో. అయితే ఈరోజు క్యాబేజీ పకోడీ చేస్తున్నా. మరి క్యాబేజీ పకోడీ ఎలా చేయాలో చూద్దాం. క్యాబేజీని ముందుగానే కట్ చేసుకొని పెట్టుకున్నా. కట్ చేసుకున్న క్యాబేజీలో 3 స్పూన్ల బియ్య పిండిని తీసుకున్నా. తర్వాత శనగపిండి కూడా వేసుకోవాలి కదా, 3 స్పూన్ల శనగపిండిని కూడా తీసుకున్నా. బియ్యపిండి ఎందుకంటే బియ్యపిండి వేయడం వల్ల పకోడీకి అంత ఆయిల్ పట్టుకోదు, ఇంకా క్రిస్పీ క్రిస్పీగా కూడా ఉంటుంది. అందుకే బియ్యపిండి తీసుకున్నా. క్యాబేజీ క్వాంటిటీని బట్టి మీరు బియ్యపిండి శనగపిండి తీసుకోవచ్చు. తర్వాత ధనియాల పొడి, ఉప్పు, కారం, కలరింగ్ కోసం పసుపు, ఇంకా కొంచెం మెంతి పౌడర్. మెంతి పౌడర్ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. కర్రీస్ అయినా ఏవైనా అన్నీ వేసేసుకొని ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మన పకోడీ పిండిలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పెట్టుకున్న క్యాబేజీని 10 నుంచి 15 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. అంతే, 15 నిమిషాలు అయిన తర్వాత మనము పకోడీ వేసుకోవడానికి కడాయిలో ఆయిల్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా అంతే, మంచిగా కొంచెం పక్కన పెట్టిన తర్వాత పిండి కొంచెం మంచిగా అయిపోతుంది. ఆయిల్ కూడా వేడెక్కిపోయింది. ఇంకా పకోడీని వేసుకోవడమే మనం. క్యాబేజీ చాలామంది తినడానికి ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళకు ఇలా చేసి పెడితే చాలా బాగా తింటారు. అలాగే పిల్లల లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది. దీన్ని పప్పుకు కానీ రసం సాంబారుకు కానీ తింటే చాలా బాగుంటుంది టేస్ట్. కొంచెం మంచి కలర్ వచ్చే వరకు వేయించుకొని తీసేసుకుంటే సరిపోతుంది. అంతే, ఇంకా ఇలానే మొత్తం క్యాబేజీ పకోడీని చేసేసుకుందాం మనం. నేనైతే ఈ క్యాబేజీ పకోడీని చాలాసార్లు చేసా, ఒకసారి మీకు కూడా చూపిద్దామని, మాకు కూడా తినాలనిపించి చేసుకున్నాం. చాలా బాగుంటుంది అసలు. ఫంక్షన్స్కి హోటల్స్లలో చేస్తారు కదా, సేమ్ అలానే ఉంటుంది.
మీరు కూడా ట్రై చేయండి ఈ రెసిపీని. అంతే మరి మనకు కావాల్సిన క్యాబేజీ పకోడీ రెడీ అయిపోయింది. దీన్ని కొంచెం మనం గార్నిష్ చేసుకుందాం. దానికోసం నేనైతే కొత్తిమీర తీసుకుంటున్నా. కొత్తిమీర ఇంకా ఆనియన్. కొత్తిమీరని మంచిగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఆనియన్స్ తీసేసుకున్న. ఆనియన్స్ వేయడం వల్ల ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది పకోడీ. ఇంకా దీనిపైన లెమన్ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర లేదని నేను వేయట్లేదు, అంతే. లెమన్ వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. టేస్ట్ మాత్రం అద్దరిపోద్ది. మీరు కూడా ట్రై చేయండి. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి, బాయ్ బాయ్.